హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి శ్రీ శ్రీనివాస లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన యాగం అనేది జరుగుతుందని మా ఫ్రెండ్ చెప్పిందండి. అందుకోసమనే మీకు కూడా ఈ దర్శనం అనేది చూపించాలి అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అది వచ్చేసరికి ఫిబ్రవరి ఆరు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అయితే ఉందండి. ఇప్పుడు నేను మీకు చూపించాలి, మీరు కూడా దర్శనం చేసుకుంటారు అన్న ఉద్దేశంతో నేనైతే ఇప్పుడైతే మీకు వీడియో అనేది పెడుతున్నానండి. ఇది వచ్చేసరికి ఎంజీబీ మాల్ ఉంది కదండి, పక్కన శ్రీ రామక్షేత్రం దేవాలయం ఉంది కదండి, దాని ఎదురుగా వచ్చేసరికి శ్రీ రామస్తూపం గ్రౌండ్లో అయితే ఈ యాగం అనేది జరుగుతుందండి. చాలా బాగా అయితే జరుగుతుందండి. అసలు చూడడానికి రెండు కళ్ళు అయితే చాలవండి, అంత బాగా అయితే జరుగుతుందండి. తప్పకుండా nellore లో ఉండే ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలండి ఈ యాగాన్ని. నేనైతే మీకు చూపిస్తానండి ఎలా ఏంటి అనేది చూడండి ఒకసారి. ఈరోజైతే మేమైతే శ్రీ శ్రీనివాస లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన యాగం జరిగే ఈ పవిత్ర క్షేత్రానికి అయితే వచ్చామండి. మీ మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తానండి. ఈ దివ్య స్థలంలో అయితే అడుగు పెట్టడం అనేది మనసుకైతే ఒక ప్రశాంతతని, హృదయంలో ఒక భక్తి భావాన్ని అయితే కలుగుతుందండి. సుదర్శన యాగం అనేది కేవలం ఒక క్రియ మాత్రమే కాదండి, ఇది సర్వ సర్వ దురితాల నివారణ నివారణ రోగాల నివారణ మరియు రక్షక రక్షా కవచంలాగా మనకైతే పనిచేస్తుందని పెద్ద పెద్ద గ్రంథాల్లో అయితే చెప్పాయి కదండి. ఈ యాగంలో అగ్నిదేవుని సాక్షిగా వేద మంత్రాల మధ్య శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని స్మరించుకుంటూ పూజలు జరుగుతున్నాయండి. ప్రతి మంత్రం కానీ, ప్రతి హోమ హోమ ద్రవ్య సమర్పణం కానీ మనకి శాంతి మరియు బలము ఇవ్వాలని కోరుకుంటు కోరుకుంటూ జరుగుతుందండి. ఇది ఈ యాగము చూడడం మా మాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇదొక అద్భుత అనుభవం అండి. ఈ పవిత్ర క్షణములైతే మీతో కూడా షేర్ చేసుకోవాలని అయితే ఆ ఉద్దేశంతో అయితే ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నానండి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, భయాలు, ఆలోచనలు అన్నీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృపతో దూరం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు చూస్తున్నారు కదండి ఈ క్షేత్రం, ఈ దర్శనం అనేది, ఇక్కడ యాగాలు అనేవి జరుగుతున్నాయండి, హోమాలు అనేవి జరుగుతున్నాయి. అస్సలు అది చూస్తుంటే ఎంత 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 బాగా అనిపించిందంటే అంత బాగా అయితే అనిపించిందండి. తప్పకుండా అయితే మీరైతే nellore లో ఉన్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఒక్కసారి అయితే రేపు కూడా మనకైతే టైం ఉందండి. అందుకోసమని నేను మీకు కూడా దర్శనం చేసుకునేదానికి టైం ఉంటుందని నేనైతే ఈరోజు ఈ వీడియో పెడుతున్నానండి. ఒకవేళ మీరు ఈ ఊర్లో లేకున్నా మీ ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఈ ఊర్లో ఉన్నారు అని అంటే వాళ్ళకైతే తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళైతే దర్శనం చేసుకుంటారు కదండి అన్న ఒకే ఒక ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే పెడుతున్నానండి. అసలు నాకైతే చాలా బాగా అయితే అనిపించిందండి. ఈ అద్భుత క్షణాలు, ఈ అద్భుత ప్రదేశాన్ని అయితే మీకు కూడా చూపించాలి అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ దర్శనం ద్వారా మీ ఇల్లు, మీ కుటుంబం, మీ జీవితంలో శుభము, శాంతి, ఆరోగ్యం కలగాలని ప్రతి ప్రార్థిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి డివోషనల్ మరియు nellore templevlogs కోసం అయితే మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఎంత బాగా అసలు ఎంత బాగా పే దేవుని దర్శనం అనేది జరుగుతుంది, ఎంత బాగుంది అనేది. చాలామంది జనాలు అయితే చాలా బాగా అయితే వచ్చారండి. చాలా బాగుందండి అసలు. నిజంగా ఇది మాత్రం మనకి చాలా ఈ దర్శనం చేసుకోవడం అనేది మనకి చాలా అద్భుతం అండి అసలు. ఈ యాగం అనేది జరుగుతుందండి, అది కూడా నేను మీకు చూపిస్తానండి. ఈ యాగం అనేది మనకి రక్ష, శాంతి మరియు శుభం ఇవ్వాలని కోరుకుంటామండి. యాగంలో అగ్ని, మంత్రాలు, వేదిక విధానము అన్నీ చాలా పవిత్రంగా అయితే జరుగుతున్నాయండి. ఈ దర్శనం చేసుకోవడం మన జీవితంలో ఒక అద్భుత అనుభవం అండి. ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, నేనైతే మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. ఈ దర్శనం అనేది చేసుకోవడం అనేది నిజంగా మాకైతే చాలా బాగా అయితే అనిపించిందండి. తప్పకుండా మీరు కూడా అయితే ఒక్కసారి అయితే ఈ ప్లేస్ని అయితే విజిట్ చేసి ఒక్కసారి అయితే దర్శనం అయితే చేసేసుకోండి. చూస్తున్నారు కదండి, చాలా అద్భుతంగా అయితే ఉందండి. ఈ ప్లేస్కి మనం అడుగు పెట్టడంతో మనకైతే చాలా దైవ భక్తి అనేది మనకైతే వస్తుందండి. చాలా బాగుందండి అసలు. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనకి హోమాలు అనేవి జరుగుతున్నాయి చూడండి. చాలా అద్భుతంగా అయితే జరుగుతున్నాయండి. నేనైతే మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. ఈ పవిత్ర క్షణములో మేమైతే లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన యాగం అనేది దర్శనం చేసుకున్నామండి. ఈ దివ్య క్షణాలు అనేవి ప్రతి క్షణము భక్తితో శాంతితో నిండిపోయిందండి. ఈ యాగం ద్వారా మనకి రక్ష, ఆరోగ్యము మరియు మనసుకి బలము కలగాలని భగవంతుని అయితే ప్రార్థిస్తున్నానండి. ఈ దర్శనం మీ జీవితానికి కూడా శుభం తేవాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం అనేది మీ అందరికీ సదా ఉండాలని కోరుకుంటున్నాను కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, నేనైతే మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నానండి ఎంత బాగా జరుగుతుందో ఈ ప్లేస్ అనేది, ఎంత బాగా ఉందో. తప్పకుండా అయితే దర్శనం చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి, మంచి మంచి వ్లాగ్స్ తోటి అయితే నేను వస్తానండి. మీకు తెలిసిన షాప్స్ షాప్స్ ఉంటాయి కదండి, షాపింగ్ అయినా సరేనండి, మీకు ఏమైనా కావాలి అని అంటే nellore లో ఏమైనా చూడాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు ఏమైనా షాప్స్ మీకు తెలిసి అక్కడ ఎక్స్ప్లోర్ చేయండి అని మీరు ఒకసారి కామెంట్ చేశారంటే అక్కడికి పోయి కూడా ఎక్స్ప్లోర్ చేస్తామండి. ఏమైనా ప్రమోషనల్ వీడియోస్ కావాలన్నా ఏవైనా అయితే చేస్తామండి. మీకు ఏమైనా కావాలి అని అంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మాకు తెలిసినవి ఇక్కడ ఫేమస్ ఉన్న టెంపుల్స్కి కూడా వెళ్ళి మేము విజిట్ చేసి మీకోసం అయితే వీడియోస్ అయితే చేస్తామండి తప్పకుండా.
ఆ దేవదేవుని ఆశీస్సులు మీ అందరి యందు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. nellore లో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. Thanks అండి.